ఇండస్ట్రీలో నాకు మెగాస్టార్ అంటే ఎంత ఇష్టం, స్పిరిచువల్ వరల్డ్లో ఆయన అంటే అంత ఇష్టం.
హ్మ్.
వారు కానీ, చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, అలాంటి మహనీయుల్ని కలవటం అనేది ఒక వరం అండి. ఆయన్ని ఒక సందర్భంలో అదృష్టవశాత్తు కలుసుకోగలగటం, కలుసుకున్నప్పుడు ఆయనకి పాడి వినిపించడం అనేది నిజంగా లైఫ్లో మర్చిపోలేని ఒక అద్భుతమైన ఘట్టం అది.
'హనుమాన్' రిలీజ్ తర్వాత అది.
రిలీజ్ తర్వాతేనండి.
ఆ! ఎందుకంటే అప్పటికే అసలు ఆ ట్యూన్ బీభత్సంగా ఎళ్ళిపోయింది జనాలందరికీ.
<laughs>
మీరు ఎప్పుడైతే ఈ ఆహ్, వర్షన్ పాడారో, ఎందుకంటే వీటిలో కాపీరైట్ ఇష్యూస్ కదా! ఇది కొంచెం ఫ్రీ వర్షన్ అనేటప్పటికి ఇది ఎక్కువ వైరల్ అయింది.
<laughs> ఇన్‌ఫాక్ట్ నాకు అప్పటి వరకు ఆహ్, <smacks lips> అది ఎవరు చేశారనే క్వెషన్ మార్క్ చాలా మందికుంది.
హ్మ్.
విచిత్రంగా నేను అది అతని దగ్గర పాడింది బయటకొచ్చి ఆహ్, <smacks lips> నేను నా సోషల్ మీడియాలో పెట్టుకుంటే అది చాలా మంది దగ్గరికెళ్ళిపోయింది. లైక్ ఆల్‌మోస్ట్ వన్ క్రోర్ వ్యూస్‌కి దాకా వెళ్ళిపోయిందది.
అవును.
నేను షాక్‌లో ఉన్నాను.
ఆ! లేదు. అది అంటే కన్‌ఫ్యూజన్ ఇన్ the sense ఏంటంటే ఎప్పుడు కూడా ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు కనపడినప్పుడు ఎవరు ఏం చేశారు అనేది ఒక చిన్నపాటి కన్‌ఫ్యూజన్ ఆబ్వియస్‌గా ఉంటుంది.
ఆహ్, అన్‌ఫార్చునేట్‌లీ ఏమైందంటే పోస్చర్స్ పోస్టర్స్ అన్నిట్ల మీద బయట మ్యూజిక్ అని ముగ్గురు పేర్లు వేసేయటం. స్క్రీన్ మీద పడేటప్పటికి మనకి <smacks lips> ఆహ్, ముగ్గురు పేర్లు పైన మ్యూజిక్ అని, కింద బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ అని, బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ సెపరేట్ టైటిల్ కార్డ్ లేకపోవటం వలన ఇలా చిన్న చిన్న వీటి వల్ల ఆ కన్‌ఫ్యూజన్ అనేది క్రియేట్ అయింది.
వచ్చేటప్పటికి. హ్మ్. అదే. బట్ మీరు ఆహ్, శ్రీనివాస్ గారి ముందు ఆ పాట పాడేటప్పటికి అందరికి
అది నేను నే నే నేను చెప్తున్నాను కదండీ! ఏది ప్లాన్ చేసుకుంది కాదు. అంతా భగవంతుని నిర్ణయం అలా జరిగిపోయింది.
ఆయనకి మీరిచ్చిన గురుదక్షిణ అలాగా మీకు యూజ్ అయింది.
అది నిజంగా నాకు సాయంత్రం వేళ నిజంగా ఆయన ముందు అలా పాడడం అనేది ఒక మంచి అనుభూతండి. లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునే ఒక అనుభూతది.